నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారు కదా? ఈరోజు చికెన్ ఫ్రై అండి. చికెన్ ఫ్రై చేస్తాను. ఇది రైస్లో కలుపుకుని తినడానికి బాగుంటుంది, మామూలుగా ఉట్టిగా కూడా తినేయచ్చు, చక్కగా స్నాక్స్ లాగా ఎలాగైనా అలా 2 రోజులు కూడా ఉంటుందన్నమాట. మరి చికెన్ తెచ్చిన తర్వాత శుభ్రంగా కడిగేసి, మరి కడిగేసిన తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఏమో కారం, ఒక అర టీ స్పూన్ ఉప్పు, ఒక 2 చెంచాలు అయితే ఆయిల్, కొంచెం నీళ్ళు వేసేసి ఇలా దాకలా కలిపేసి ఇలా ఉడికించేస్తానండి. పూర్వం అమ్మాళ్ళు ఇలాగే ఉడికించేవారు, ఆగిలేసి ఉంచాను అనేవారు అనమాట. ఇలా ఉడికిపోయింది కదా, ఇలా ఉడకబెట్టి ఉంచుకుంటే ఆగిలేసి ఉంచాను అని ఈరోజు ఉడకబెట్టేసి ఉంచారనుకోండి, రేపైనా వండేవారు, ఎల్లుండైనా వండేవారు, ఏమీ అబ్బేది కాదు, ఏ స్మెల్ వచ్చేది కాదు, కమ్మట స్మెల్ వచ్చేది. ఉట్టి మీద పెట్టేవారు. మరి పిల్లులు కుక్కలు మరి అలాగా పాడు చేసేస్తాయి అని ఉట్లు పెట్టుకుని ఉట్ల మీద పెట్టుకునేవారు. ఇప్పుడు మనకైతే ఫ్రిడ్జ్లు ఉన్నాయి, ఇంకా కబోర్డులు ఉన్నాయి, చాలా రకాల సౌకర్యాలు ఇప్పుడైతే ఉన్నాయండి. అప్పుడు అన్ని సౌకర్యాలు లేవు. కానీ అమ్మ అయితే ఇలా చేసి వండేది కాబట్టి అలా నేను చేసి వండుతాను. అంటే నేను రాత్రి తీసుకొచ్చారు, చక్కగా ఇలా చేసేసి ఉంచాను ఆగిలేసి. కానీ ఇప్పుడు తెచ్చినా ఇప్పుడు వండాలన్నా కూడా మనం ఇలా చేసుకుని వండుకుంటే ఇది నాటుకోడి కూరలాగా రుచి వస్తుంది. మరి బాయిలేరు అందులోకి మరి ఉడికి మనం కూర రెడీ చేసేటప్పటికి చేప ముక్కలాగా మెత్తగా అయిపోతుంది కదా. అలాగా కాకుండా చికెన్ ముక్కలాగా ఉండాలంటే, నాటుకోడి ముక్కలాగా ఉండాలి అంటే ఆ రుచి కూడా వస్తుంది. ఇలాగ చేసుకుని కనుక ఫ్రై చేసుకున్న, కూర చేసుకున్న, ఇంకా ఎలా వండుకున్నా ముందు తెచ్చిన తర్వాత ఇలా మాత్రం చేసుకుంటే మరి వండుకోవడానికి ఓ రోజు లేట్ అయినా పర్వాలేదు, ఆ రోజు వండుకున్న రుచి అనేది రెట్టింపు ఉంటుంది, వేరే డిఫరెన్స్ కూడా ఉంటుంది. చక్కగా రాత్రి అలా చేసేసి ఉంచాను కదా, ఈరోజైతే మీకు ఫ్రై చేసి చూపిస్తాను. దానికి కావాల్సిందల్లా ఇదిగో రెండు ఉప్పు, కారం, పసుపు కొంచెం కొంచెం మరి చికెన్లో వేసేసి మరి ఆగిలేసుకున్నాం కదా. మరి మసాలా అంటూ అసలు ఏమీ వేయలేదు. ఇది మసాలా అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర నూరుకున్న మసాలా ముద్ద ఇది, వెల్లుల్లి గుడ్లు. ఇంకా తాలింపులో వేసేది చూపిస్తాను మీకు. ఈ ఫ్రైలో వేసే ఒక మంచి ఐటమ్ అండి ఇది లవంగం ఆకండి. లవంగం చెట్టు నాకు ఉందన్నమాట, కొనుక్కున్నాను 2 చెట్లు కూడా. మరి ఇది 2 అంటే బిర్యానీ ఆకు చెట్టు కూడా, ఈ 2 కూడా 2 కుండీల్లో పెట్టుకున్నాను. మనకు బయట కింద నేల మీద ఎత్తేనే కాదండి, కుండీలో కూడా పెంచుకోవచ్చు. లవంగం కాసేస్తుందని కాదు, బిర్యానీ ఆకులు కూడా పచ్చి వాడుకోవడం మనకి చాలా మంచిది. మంచి స్మెల్ అండి, మంచి రుచి. ఈ ఒక్క రుచి, ఈ ఫ్లేవర్ను నాకే తెలిసిందండి. ఈ ఫ్లేవర్ తెలిసి ఈ ఆకులు వాడుతున్నాను. నీసు కూరలో వేస్తాను, బిర్యానీలో వేస్తాను, ఇలా ఫ్రైలో వేస్తాను. ఇవైతే లవంగం ఆకులు, ఇవైతే బిర్యానీ ఆకులు. మరి వేసి ఫ్రై చేసుకుందామా? ఇప్పుడైతే ఈ 2 ఎండుమిర్చి వేస్తున్నానండి. మనం చికెను ఫ్రై చేసుకుంటున్నాం. ఈ 2 ఎండుమిర్చి వేయించేసి తీసేస్తాను.
ఇప్పుడు ఆగిలేసుకున్న చికెన్ ఉంది కదా, ఈ గిన్నెలోది ఇందులో వేసేసుకుందాం. ఇది మట్టి పాత్ర అండి. మట్టి పాత్రలో నాకు ఉన్నాయి. మట్టి పాత్రల గురించి కూడా ఒకసారి చెప్పాలి, ఏదో చెప్తానండి, చెప్తాను. ఇది ఆల్రెడీ ఉడికిపోయింది కదా, అందుకుని చక్కగా ఇప్పుడు ఫ్రై అవ్వాలి. ఈ మసాలా ముద్ద వేసేస్తున్నానండి. ఇప్పుడు వరకు అల్లము, వెల్లుల్లి అలాంటివి ఏమీ వేయలేదు. ఇందులో కొంచెం కారం, చిటికుడు పసుపు, చిటికుడు ఉప్పు, ఒక స్పూను నూనె వేసి ఉడికించడం జరిగింది, నీళ్ళు వేసి అంతే. అది బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు వేపటానికి కావాలి కాబట్టి చక్కగా మనం ఈ మసాలా అనేది వేసేసాను. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, ఇది కళ్ళుప్పు చక్కగా నేను కొంచెం నలిపేసి వేసుకుంటున్నానండి. కరగదు కదా మరి, ఇందులో వాటర్ వేయం, అందుకు చక్కగా ఇలాగా ఎగుతూ ఉంటుంది కదా. ఇది వెల్లుల్లి గుడ్లు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు వర్షం పడుతుందండి, ఇక నుంచి వర్షాలు మనకి. అలాంటప్పుడు ఇలా చేసుకుంటే కూర వేడి వేడిగాను తింటమే కాదండి, వేడి చల్లారిక తిన్నా బాగుంటుంది. కానీ ఈ వేపుళ్ళు అనేవి కొంచెం మనకు వేడిని అందిస్తాయి అన్నమాట. వర్షానికి ముసముసలాడుతూ ఉంటుంది పులుసు కూరల కన్నా. మరి ఇగురు కూరలు ఫ్రైలు చాలా బాగుంటాయండి. చక్కగా ఇది ఇలాగా ఏగుతూ ఉంటుంది. అలా వేసి మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇందులో బిర్యానీ ఆకు వేసుకుందాం. అదిగో బిర్యానీ ఆకులు 2, అలాగే లవంగం ఆకులు 2. ఇవి మామూలుగా లవంగం ఘాటు స్మెల్ రుచి చాలా బాగుందండి. లవంగం మొగ్గ కన్నా మంచి ఫ్లేవర్ ఉందన్నమాట. అందుకే ఈ ఆకులు వాడుతున్నాను నేను. బిర్యానీ ఆకు కూడా ఎండి ఆకులు వేసుకుంటాం మనం కదా, ఎండి బిర్యానీ ఆకులు వేసుకుంటాం. ఇగో ఇలాంటివి. ఇది పచ్చిది కదా మరి, కానీ మంచి ఫ్లేవర్ ఉందండి, మంచి రుచి ఉంటుంది ఇలాంటి కూరలు ఫ్రైల్లో కానీ అలానే పలావులో కానీ వేసుకోవడం వల్ల. మరి మట్టి దాకా గురించి చెబుతాను అన్నాను కదా, దూరపు కుండలో నునుపు అంటారు. అలాగా మనం మట్టి దాకలు ఎంతో మోడల్గా ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి, దలసరిగా ఉన్నాయి, పట్టుకోనకు రింగులు ఉన్నాయి అని మనం తెచ్చేసుకుంటాం. వెళ్ళి కరివేపాకు కూడా వేసేసానండి మీ మాటల మధ్యలో. తెచ్చుకుంటాం కదా అవి. తర్వాత వండి ఒక 2 వంటలు వండిన తర్వాత అడుగున బీటలు వచ్చేస్తున్నాయండి. ఇప్పుడు మీకు నేను చూపించాను మట్టి దాకా ఎంత మామూలుగా తయారు చేసి దగ్గర మాకు తెలిసిన కాడికి వెళ్ళి తెచ్చుకున్నాం. అది 50 రూపాయలు పడిందండి దాకా. ఆ మట్టి పాత్ర 50 రూపాయలు పడింది. మరి మోడల్ చూసి నేను కూడా మోసపోయి తెచ్చుకున్నాను. కాడలతో ఇలా రింగులు ఇవి పట్టుకోవడానికి చాలా బాగుంది అని. అది 350 రూపాయలు పడిందండి. ఒక 2 కర్రీస్ చేసాను, అడుగున బీటలు వచ్చేసినాయి. అలాగా ఉంటుందండి, ఏదైనా పైకి కనపడేదాన్ని మనం నమ్మకూడదు. ఇది ఈ దాకలు తెచ్చుకుని 4 సంవత్సరాలు అయిపోయి 5వ సంవత్సరం. అప్పటి నుంచి కూడా ఒక్కొక్కసారి వాడతాను, ఒక్కొక్కసారి ఎప్పుడైనా వాడటం మానేస్తానే అనుకోండి, అయినా కూడా అలాగే ఉంటాయండి చేపలు జాగ్రత్త. ఏ ఇగురున్నా పులుసు పెట్టినా ఏం చేసినా మంచి భలేగా మనుతున్నాయిలేండి. చక్కగా ఇది బాగా ఫ్రై అయ్యాక మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇది ఫ్రై కదా మరి, దీంట్లో ఇలా రెండు మిర్చి వేసుకోవడం రుచి ఉంటుందండి. ఆ మిరపకాయ రుచి దిగుతుంది అన్నమాట. ఇంతేనండి, చక్కగా ముద్దలాగా మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. అంటే ఫ్రై ముక్క ముక్కల్లాగా ఇలాగ విడివిడి ముక్కల్లాగా కాకుండా ఇలాగ కొంచెం గ్రేవీతో కూడా ఉంటుంది. రైస్లో కూడా కలుపుకు తినొచ్చు, పప్పుచారు, చారు, ఇంకా ఏమన్నా పులుసుల్లో కూడా ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. చూసారా ఈ ఆకులు ఎంత బాగా కనిపిస్తున్నాయో. కాసేపటికి ఇది కలర్ మారిపోయి ఇందులో ఉండే అనే ఫ్లేవరు ఈ చికెన్కి పట్టేస్తుందండి. మంచి స్మెల్, మంచి రుచి, చాలా బాగుంటుంది. నేను మాత్రమే చెప్పగలను, ఎందుకంటే నేనే వేస్తాను కాబట్టి. సరే చూసారు కదా, నచ్చింది కదా. మరి ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.